హైదరాబాద్ నగరంలో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా ముగియనున్నాయి. రేపు ఉదయం ఆరు గంటల నుండి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు గణేష్ విగ్రహాల నిమజ్జనం జరగనుంది. ఈ సందర్భంగా నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు, భద్రతా ఏర్పాట్లు, ప్రత్యామ్నాయ మార్గాల గురించి పోలీసులు కీలక సూచనలు జారీ చేశారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
వినాయక చవితి నిమజ్జన శోభాయాత్ర కోసం హైదరాబాద్ నగరం సిద్ధమవుతోంది. బాలాపూర్ నుంచి వచ్చే ప్రధాన శోభాయాత్ర Charminar, Abids, Liberty, Tank Bund మీదుగా నెక్లెస్ రోడ్డుకు చేరుకుంటుంది. సికింద్రాబాద్ నుండి వచ్చే విగ్రహాలు ప్యాట్నీ, పారడైజ్, రాణిగంజ్, కర్బలా మైదాన్ మీదుగా ట్యాంక్ బండ్ కు చేరుతాయి. టోలీ చౌకీ, మెహదీపట్నం నుంచి వచ్చే వాహనాలు ఖైరతాబాద్ ద్వారా నెక్లెస్ రోడ్డుకు వెళతాయి. టప్ప చబుత్రా, ఆసిఫ్ నగర్ నుంచి వచ్చే విగ్రహాలకు ఎంజీ మార్కెట్లోకి మాత్రమే అనుమతి ఉంటుంది. ప్రధాన నిమజ్జన మార్గాల్లో సాధారణ వాహన రాకపోకలను పూర్తిగా నిలిపివేస్తారు. Keshavagiri, Chandrayangutta, Musarambagh, Chanchalguda, Aliabad, Madina, Nayapul, Darushifa, Shivaji bridge, Putlibowli, Himayat Nagar, Y M C A, Liberty, Abids, Khairatabad, Tank Bund, Buddha Bhavan జంక్షన్లలో traffic మళ్లింపులు, ఆంక్షలు అమల్లో ఉంటాయి. నిమజ్జన వాహనాల కోసం ఎన్టీఆర్ స్టేడియం, కట్టమైసమ్మ దేవాలయం, పబ్లిక్ గార్డెన్స్, బుద్ధభవన్ వెనుక, Adarsh Nagar, B R K Bhavan, Khairatabad M M T S station వద్ద పార్కింగ్ సౌకర్యాలు ఏర్పాటు చేశారు. రేపు ఉదయం ఎనిమిది నుండి ఎల్లుండి రాత్రి పదకొండు వరకు నగరంలోకి లారీల ప్రవేశం నిషేధించారు. ఆర్టీసీ బస్సులు మెహదీపట్నం, కూకట్పల్లి, సికింద్రాబాద్, ఉప్పల్, దిల్సుఖ్ నగర్, నారాయణగూడ వరకు మాత్రమే అనుమతిస్తారు. అంతర్రాష్ట్ర జిల్లా బస్సులు చాదర్ఘాట్ వైపు మళ్లిస్తారు. విమానాశ్రయానికి వెళ్లేవారు పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ వే లేదా ఔటర్ రింగ్ రోడ్ ఉపయోగించాలి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వెళ్లేవారు బేగంపేట్, పారడైజ్ మార్గం ఎంచుకోవాలి. మరోవైపు నిమజ్జనం కోసం రాష్ట్ర ప్రభుత్వం పది బేబీ పాండ్లు, ఎనిమిది పోర్టబుల్ వాటర్ ట్యాంకులు, ఎనిమిది ఎక్స్కావేషన్ పాండ్లు ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ మాట్లాడుతూ గణేష్ నిమజ్జన శోభాయాత్ర ప్రశాంతంగా జరిగేలా ముప్పై వేల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఖైరతాబాద్, బాలాపూర్ శోభాయాత్రలు సకాలంలో పూర్తయ్యేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని తెలిపారు. అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో ఏర్పాట్లు పూర్తి చేశామని వెల్లడించారు.
We are all ready. Uh, the three commissionerates also will be coordinating on the vehicles which will be coming and the heights of the idols, whether they'll pass through all the uh, bridges, railway under bridges, flyovers. That important task is to be done by all of us. So that has been calculated and we have uh, made arrangements for a smooth uh, uh, transit of all uh, idol laden vehicles and tuskers. Not only that, the deployment uh, for the last uh, five, six days has been quite high. Every single uh, uh, mandap which is having a Ganesh idol have been covered. They, we formed clusters uh, for four or five idols we covered to, to be covered by two, three constables or home guards. We have made it, made a note of it. All our department officers have made a note of it, and we have assured them that uh, we will take all measures necessary. Not only that, the aspects regarding D Js and pad bands and sound pollution, electricity accidents, related accidents in which twelve have died till now, those precautions to be taken have also been discussed at this meeting.
నగరవాసులు ట్రాఫిక్ ఆంక్షలకు సహకరించి ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకోవాలని పోలీసులు కోరారు.